వెనుకబడిన చిత్తూరు జిల్లా అభివృద్ధికి తొలి అడుగు పడింది. ఎన్ఆర్ఐ కొండా నరేంద్ర టూరిజం సెక్టార్లో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చారు. దశాబ్ద కాలంగా మూతపడ్డ న్యూట్రిన్ ఫ్యాక్టరీని ఆయన కొనుగోలు చేశారు. దాదాపు పదకొండు ఎకరాల్లో హోటళ్లు, మాల్స్ నిర్మించి టూరిజం స్పాట్స్ను అభివృద్ధి చేసేందుకు ప్రయత్నాలను ప్రారంభించారు నరేంద్ర. చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఆధ్వర్యంలో మరిన్ని పెట్టుబడులు రానున్నాయి. జిల్లాను మరింతగా అభివృద్ధి చేస్తామంటున్న ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్తో మా associate editor Raju face to face.
Andhra Pradesh రాష్ట్రంలో చిత్తూరు జిల్లా కేంద్రానికి చారిత్రక నేపథ్యం ఉన్నప్పటికీ కూడా అభివృద్ధి విషయంలో మాత్రం ఎప్పటి నుంచో వెనుకబాటుతనానికి గురై చాలా ఇబ్బందులు పడుతుంది. ఇక్కడ కనీసం యువతకి అవసరమైనటువంటి ఉద్యోగ అవకాశాలు లేక, సరైనటువంటి పరిశ్రమలు లేక, విద్యా సంస్థలు కూడా సరైనటువంటివి లేకపోవడంతో గత కొన్నేళ్లుగా పాలకుల నిర్లక్ష్యానికి గురవుతూ వస్తుంది. అయితే చిత్తూరుని అభివృద్ధి చేయాలి అనేటటువంటి లక్ష్యంతో ఇప్పుడు ఒక తొలి అడుగు పడింది. అందులో భాగంగానే మొదటగా చిత్తూరుని పర్యాటకంగా అభివృద్ధి చేసి ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కాకుండా పెట్టుబడులను ఆకర్షించే విధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఆయన ఎన్నికల్లో ఏ విధంగా అయితే హామీ ఇచ్చారో చిత్తూరుని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తా అని చెప్పేసి, సో అందులో భాగంగా ఎన్ఆర్ఐ కొండా నరేంద్ర గారిని ఇక్కడికి రప్పించి సో ఆయన ద్వారా పెట్టుబడులు పెట్టించి ఇక్కడ పర్యాటక అభివృద్ధిలో ఆయన కూడా భాగస్వామి అవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో మనతోటి ఎమ్మెల్యే గారు అలాగే కొండా నరేంద్ర గారు ఉన్నారు. ముందుగా కొండా నరేంద్ర గారితో మాట్లాడదాం. సో మొత్తానికి సార్, చిత్తూరు అనేది చాలా వెనుకబడినటువంటి ప్రాంతం. సో ఇక్కడ మీరు వచ్చి పెట్టుబడులు పెట్టడం, అలాగే గురజాల జగన్మోహన్ గారి ఆహ్వానం మేరకు మీరు రావడం, సో ఇద్దరి భాగస్వామ్యంతో ఎలాంటి అభివృద్ధి పనులు చేయబోతున్నారు? మీరు పెట్టేటువంటి పెట్టుబడుల ద్వారా స్థానికంగా ఉన్నటువంటి యువతకి, ప్రజలకు ఏ విధమైనటువంటి లాభం చేకూరే అవకాశాలు ఉన్నాయి?
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్సు ఎంతో ఆతృతతో, ఎంతో ఆసక్తికరంగా తెలుగు ప్రజలు తెలుగు ప్రజలే ఇక్కడ ఉన్నవాళ్ళు, వివిధ దేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐసు చాలా ఉత్కంఠతో ఎదురు చూశాం. నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నారా లోకేష్ గారి నాయకత్వంలో ఒక కూటమి ప్రభుత్వం ఫామ్ కావడం అనేది చాలా ఆనందాన్ని ఇచ్చింది. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సుదీర్ఘ చరిత్ర ఉన్న పాలిటీషియన్. ఆయన అంత ఉత్సాహంగా ఈ ఈ ఈ సమయంలో ఆయన అంత ఉత్సాహంగా పనిచేయడం చూసి ఎన్ఆర్ఐస్ అందరికీ ఒక పిలుపునిచ్చి, రండి మీరు ఇక్కడ ఇన్వెస్ట్ చేయండి అని భరోసా ఇవ్వడం అనేది మాకు చాలా నచ్చింది. సొంత గడ్డకు, సొంత పుట్టిన భూమికి సేవ చేయాలనే ఆకాంక్ష ఉన్నవాళ్ళు నేను ఒకరిని.
అదేవిధంగా చిత్తూరు ఎలక్షన్సు జగన్మోహన్ గారి చేసిన ప్రయత్నము, ఆయన ఏ విధంగా ఎలక్షన్స్ నడిపినారు, ఏ విధంగా నినాదాలను ఇచ్చినారు, ఆయన ప్రజలకు సేవ చేయాలా అని ఒక గట్టి పట్టుదలతో దిగిన వ్యక్తి. ఇక్కడికి వచ్చి ఏదో సంపాదించుకున్నాము సంపాదించుకుందాము అనే ఉద్దేశంతో ఆయన రాలేదు. ఎలక్షన్స్లో జగన్మోహన్ గారితో నేను వచ్చి మాట్లాడడం, ఎలక్షన్స్లో నా ఏదో మాకు కావ తోచిన సహాయం చేయడం, కష్టపడడం జరిగింది. ఎందుకంటే ఇట్లాంటి వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తే ప్రజలకు మేలు జరుగుతుంది, ఒక ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి జగన్మోహన్ గారు ఎలక్షన్ గెలిచిన తర్వాత ఆయన చేసే పనిని దూరం నుంచి చూస్తూ ఉన్నాం. అమెరికాలో ఉన్నాం, అమెరికా నుంచి నేను చూస్తూ ఉన్నాం. ఆయన కూడా పిలుపునిచ్చారు, చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడల్లో నడుస్తూ రండి, చిత్తూరుకు రండి, మీరు చిత్తూరులో పుట్టినారు, మీరు చిత్తూరులో ఇన్వెస్ట్ చేయండి, మేము భరోసాగా ఉంటాము, మేము మీకు సపోర్ట్ చేస్తాము. నేను కానీ ఇక్కడ ఉన్న కలెక్టర్ కానీ, ఇక్కడ ఉన్న కార్పొరేషన్ అఫీషియల్స్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, వాళ్ళందరితో వాళ్ళందరినీ మేము తీసుకొని వచ్చి సహాయంగా ఉంటాము, మీకు సపోర్ట్ చేస్తాము, మీరు రండి, అభివృద్ధిలో పాల్గొనవచ్చని నినాదాన్ని ఇచ్చారు జగన్మోహన్ గారు. ఆ భరోసాతో ఇక్కడికి రావడం జరిగింది. నా సొంత గడ్డకు ఇక్కడికి వచ్చి ఒక పర్యాటక రంగంలో అభివృద్ధి చేస్తాము అనే ఉద్దేశంతో నేను కూడా ఇక్కడికి వచ్చాను. చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు జగన్మోహన్ గారికి చేస్తున్న పని చాలా ఆనందదాయకం. My hearty congratulations to Jaganmohan.
Sir, ఇప్పుడు ఇంకొకటి, ఎస్పెషల్లీ వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపారాన్ని పెంపొందించాలి, పెట్టుబడులను కూడా వ్యాపారం కోసం పెడుతూ ఉంటారు, డబ్బులు సంపాదన లాభా లాభాపేక్షే ప్రధాన ఉద్దేశంగా. కానీ అందరూ కూడా తిరుపతి వైపు చూస్తున్నారు. ఇప్పటి వరకు ఎందుకు చిత్తూరు జిల్లా కేంద్రం అయినప్పటికీ కూడా ఎందుకు వెనుకబాటుతనానికి గురైందంటే తిరుపతి ఒక ఆధ్యాత్మిక ప్రాంతం కాబట్టి అక్కడ పెడితే లాభాలు వస్తాయనేటువంటి ఉద్దేశం. కానీ చిత్తూరులో ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మీరు రావడం జరిగింది. సో అంటే దాని ఉద్దేశం ఏంటి? ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మేలు చేయాలి, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, పెట్టుబడులతోటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో. ఒకవేళ ఇలాంటి లాభాపేక్ష తోటి చేయ వ్యాపారాలు చేయాలి, లేదు అభివృద్ధి కోసం మేము పెట్టుబడులు పెడతాం అనేటటువంటి వాళ్ళకి తొలి అడుగు మీరు వేశారు కాబట్టి మీరు ఇచ్చిన సూచన ఏంటి?
ఒక ప్రాంతం డెవలప్ కావాలా, ఒక బిజినెస్ సక్సెస్ఫుల్ కావాలా అని అంటే వ్యక్తులు ముఖ్యమండి, వ్యక్తులు ముఖ్యం. మేము చూసింది ఏంటి, ఫస్ట్ రాష్ట్రం లెవెల్లో చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని చూసినాం. తర్వాత ఏం చూస్తాము, లోకల్గా ఎవరున్నారు, ఆ ఆకాంక్ష అభివృద్ధి చేయాలా అని అని అనేది చూస్తాం. ముఖ్యంగా వ్యక్తులను చూస్తాం. అట్లా మేము గురజాల జగన్మోహన్ గారితో ఈ ఐదారు నెలల్లో మేము మా ఇంటరాక్షన్స్ కానీ చాలా ఎంకరేజింగ్గా ఉంది. సో ఆయన కష్టపడి పనిచేస్తారు, ఏం బగుళ్ళు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఆయన యాక్చువల్గా చేయాల్సిన ఏం పెద్ద అవసరం లేదు, ఎన్నో బిజినెస్లు చేసుకోవచ్చు. కానీ మొత్తం బెంగళూరులో ఉండే బిజినెస్లు ఇవి అవి అన్నీ వదిలేసుకొని ఇక్కడికి అండర్ డెవలప్డ్ ఏరియా చిత్తూరు జిల్లా, ఆయన వచ్చి కష్టపడతా ఉంటే అయ్యో మనం కూడా చేయాలి కదా అనే ఒక దీంతో నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. మీరు చెప్పినట్టు కరెక్ట్లే, బెంగళూరులో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. నేను ఇప్పుడు ఇక్కడ పెట్టే ఇన్వెస్ట్మెంట్ బెంగళూరు ఇన్వెస్ట్మెంట్ పెట్టచ్చు, తిరుపతిలో పెట్టచ్చు. కానీ ఇక్కడ ఎందుకు పెట్టాం? ఒక్క వ్యక్తిని చూసి ఇక్కడ పెట్టాం.
ఓకే, ఫైనల్గా అంటే ఎలాంటి అభివృద్ధికి సంబంధించి సో ఎలాంటి రంగాలను ఇక్కడ మీరు ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు? సో ఇప్పటి వరకు కూడా చిత్తూరు దాదాపు వెనకబాటు తనానికి గురైంది. గతంలో ఎలక్షన్ ముందు జగన్మోహన్ గారు ఘంటాపదంగా చెప్పారు, నేను అభివృద్ధి చేసి చూపిస్తానని. సో అందులో తొలి అడుగు పడింది మీ ద్వారా. సో కాబట్టి ఎలాంటి ప్రాజెక్టులు రాబోతున్నాయి మీ ఆధ్వర్యంలో?
చిత్తూరు ఒక ప్రధానమైన స్థానంలో ఇక్కడ ఉంది. ఒక ఒకటి ఒకటి ఒకటిన్నర వన్ అండ్ హాఫ్ అవర్స్ దూరంలో ఇట్లా చెన్నై ఉంది, వన్ అండ్ హాఫ్ అవర్స్ దూరంలో బెంగళూరు ఉంది. ఈ రెండు సిటీస్కు ఎన్నో అవసరాలు ఉన్నాయి. ఒక్క అవసరం కాదు. ఒక లాజిస్టిక్స్ సెంటర్గా సెంటర్గా కానీ, ఒక పర్యాటక కేంద్రంగా కానీ, ఒక ఇక్కడ యూనివర్సిటీలు ఇక్కడ పెడితే ఈ చుట్టుపక్కల ప్రాంతాలు డెవలప్ అవుతాయి, ఉపయోగకరంగా ఉంటుంది. అట్లా ఎన్నో రంగాలు ఉన్నాయి. మా తొలి అడుగు ఒక పర్యాటక రంగంగా ఫస్ట్ సిటీ ఇంప్రూవ్ కావాలి, చిత్తూరు సిటీ ఇంప్రూవ్ కావాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఒక పర్యాటక రంగంలో టూరిజం దీంట్లో అడుగుపెట్టినాం. తర్వాత ఎడ్యుకేషన్ ఇది కూడా పెట్టే దాంట్లో ఎంతో నా మాదిరి ఎంతోమంది ఉత్సాహకరంగా ఉన్నారు ఎన్ఆర్ఐస్. వాళ్ళని తీసుకొని రావడంలో నా వంతు ఇది ప్రయత్నము నేను కూడా చేస్తాను. కాబట్టి జగన్మోహన్ గారు ఇట్లాంటి వారు ఎమ్మెల్యేలు ఉంటే ఈ ప్రాంత ఇట్లా ఇట్లా ఈ ప్రాంతమే కాదు, ఇట్లాంటి ప్రాంతాలు ఎన్నో అభివృద్ధి చెందుతాయి. So we are very happy to to be interacting with Mister Gurajala Jagan.
Jaganmohan గారి గురించి చెప్తున్నారు కాబట్టి నేను ఖచ్చితంగా గత ప్రభుత్వంలో జరిగిన కొన్ని మీకు ఉటంకించాలి. ఎందుకంటే మీరు అమెరికా నుంచి వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నారు. సో గతంలో ఎవరైనా సరే పెట్టుబడిదారుడు రావాలి అంటే వాళ్ళని భయపెట్టి వాటాలు అడిగి, లంచాలు అడిగి, లేదు ఫండింగ్ అడిగి ఈ విధంగా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి. నేను ఆయన ముందే మిమ్మల్ని అడుగుతున్నాను, గురజాల జగన్మోహన్ గారు అలాంటివి ఏమైనా అడిగారా?
ఇంతకుముందే చెప్పాను, ముఖ్యంగా ఎవరిని చూస్తాం? ఒక బిజినెస్ పర్సన్ ఎవరిని చూస్తారు? ఒక పర్సన్ను చూస్తాడు. ఆ పర్సన్ మీద నమ్మకం ఉందా లేదా అని చూస్తారు. నేను ఇప్పుడు జగన్మోహన్, గురజాల జగన్మోహన్ దాదాపు ఒక ఏడెనిమిది నెలలుగా, ఈ సంవత్సరం అంటే పది నెలలు, పదకొండు పన్నెండు నెల దాదాపు ఇప్పుడు సంవత్సరం నుంచి నేను చూస్తాను. చాలా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేశాం. ఆయనలో నాకు కనిపి నాకు కనిపించింది ఒకటే ఒకటి, నేను చిత్తూరులో పుట్టినా, నేను చిత్తూరుకి ఏదైనా చేయాలా, నేను కొన్ని వందల కోట్లు సంపాదించిన, అది అందరికీ తెలుసు. గురజాల జగన్మోహన్ కొన్ని వందల కోట్లు సంపాదించినాడు, అది అందరికీ జగమెరిగిన సత్యం. అది నేను నా పుట్టిన గడ్డకు, నేను పుట్టిన టౌన్కు, నేను పుట్టిన సిటీకి, నా ప్రజలకు, నా తమ్మునికి, నా అన్నకు, అంటే అందరూ ఆయన ఆయన అందరినీ నా తమ్ముడు, నా అన్న, మా మా అక్క, మా అమ్మ అని అందరినీ సంబోధిస్తాడు అట్లా. అది మేము కరెక్ట్గా చూసినాం, మాకు నా కళ్ళతో నేను చూశాను. కాబట్టి ఆయన ఎప్పుడు కానీ మమ్మల్ని ఏది డిమాండ్ చేయలేదు. ఇప్పుడు టౌన్లోనే చూస్తూ ఉన్నారు, స్వచ్ఛందంగా అన్నీ చేస్తూ ఉన్నారు. ఎక్కడ కానీ మామూలు తీసుకోవడము, లేదంటే డబ్బులు కలెక్షన్ చేయడము, ఈ పనులు ఎక్కడ కానీ ఎవరినైనా మీరు అడగండి, చేయడం లేదు. కాబట్టి ఒక స్వ ఒక సేవాభావంతో ఆయన అడుగు పెట్టినాడు. ఆ సేవాభావం ఉన్నవారితో మేము కూడా చేయగలిగితే మేము ఒక మంచి పనికి తోడ్పడిన వాళ్ళు అవుతాము అనే ఉద్దేశంతో నేను రావడము. కాబట్టి he is a hundred percent clean person. నాకు I'm very confident to say that he is one hundred percent the cleanest person, the politician that I have seen.
Thank you sir. నమస్తే సార్ జగన్మోహన్ గారు. ఇప్పుడు ఎన్నికల ముందు మీతో నేను మాట్లాడా మాట్లాడే సందర్భంలో మిమ్మల్ని ఆ రోజు నేను ప్రశ్నించా, అంటే మీరు అన్ని మాటలు చెప్తున్నారు, మీ వల్ల అవుతుందా అనే ప్రశ్న కూడా నేను ఎత్తాను. సో నా ప్రశ్నకు ఇప్పుడు కార్యరూపం దాల్చిన సమాధానం దొరికింది. సో ఎలా ముందుండబోతుంది అంటే కేవలం ఒక ఎమ్మెల్యే అంటే మాటలు చెప్పడం, ఎన్నికలకు ముందు రావడం, గతంలో మనం చూసాం చిత్తూరు జిల్లాలోనే అంత విజిటెడ్ ఎమ్మెల్యేలుగా ఉండిపోయిన పరిస్థితి ఉంది. కొంతమంది ఇక్కడ ఎమ్మెల్యేలుగా ఉంటూ బయట వ్యాపారాలు చేస్తాం. కానీ మీరు బయట సెటిల్ అయినప్పటికీ కూడా ఎమ్మెల్యేగా వచ్చి చిత్తూరులోనే ఉంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మేలు చేసినటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఏ విధమైనటువంటి పెట్టుబడులతో ముందుకు పోతున్నారు, ఏంటి అసలు మీ కార్యాచరణ?
అందరికీ నమస్కారం. ముందుగా మా ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకురా అంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీరు ఒక టెక్ పార్క్స్ పెట్టండి, ఇండస్ట్రియల్ పార్కులు పెట్టండి, మీకు కావాల్సిన సదుపాయాలు, మీకు కావాల్సిన వ్యక్తుల్ని ఆహ్వానించండి, నేను ప్రతి నియోజకవర్గానికి కూడా పర్మిషన్ ఇస్తాను, మీరు డెవలప్ చేయండి అని చెప్పారు. కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా ఈరోజు మా కొండా నరేంద్ర అన్న ఎప్పుడైతే ఎలక్షన్ సమయంలో నేను ఇక్కడ ఎలక్ట్ అయ్యి అనౌన్స్ అవ్వని తక్షణం వచ్చారు. వారి బ్లెస్సింగ్స్తో పాటు ఇక్కడ ఒక ఐదారు రోజులు కష్టపడ్డారు. వారు చెప్పినట్టే నాకు అన్ని రకాల వెనకుండి ప్రోత్సహించడంతో పాటు వారు తీసుకున్న ఒక నిర్ణయం అంటే, నేను ఏమడిగానంటే, అన్న ఇది ఉమ్మడి జిల్లా కేంద్రంగా ఉండింది, మనం ఎక్కడ పోయినా చిత్తూరు వాడని చెప్తాం, తర్వాత ఊరి పేరు చెప్తాం. సో మీరు ఎక్కడ పుట్టారని కాదన్నా మన జిల్లా పేరు వచ్చే విధంగా మీరు ఈరోజు మంచి స్థాయిలో ఉండారు. మనం చిత్తూరులో ఏదన్నా చేయాలన్నా నేను ప్రజలకు మాట ఇచ్చాను అంటే, అప్పుడే అన్నగారు చెప్పినట్టు నాలోని ఒక మంచి వ్యక్తిని చూశాడు కాబట్టి ఎక్కడ పెట్టామా ఎలా చేశామా అనేది కాదు, నిజంగా అది ఒక మంచి కాజు జగన్ ఆలోచన అని. ఎప్పుడో మన చిత్తూరులో ఉన్న న్యూట్రిన్ ఫ్యాక్టరీ గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా అదొక హిస్టరీ. అయితే అది ఎప్పుడు కోల్పోయినామో ఇక్కడ ఉన్న ప్రజలు బయట ఊర్లకి ఉద్యోగరీత్యా వెళ్ళిపోయారు. దాన్ని మనం తీసుకుంటామన్నా ఒక మాల్, హోటల్, ఒక చిన్న సాఫ్ట్వేర్ టెక్ పార్క్గా ఒక మంచి అపార్ట్మెంట్స్, విలామెంట్స్ అన్నీ చేస్తే ఒక చిత్తూరుకు ఒక మంచి పేరు వస్తుందన్న, మీ సహకారం కావాలి అంటే ఇమ్మీడియట్గా నేను వస్తున్నాను జగన్ అని చెప్పి వితిన్ ట్వంటీ డేస్లో వారు దాన్ని కొనడం జరిగింది. ఇప్పుడు కలిసి కట్టబోతాం మేము ఏమేమైతే అనుకున్నాం. సో అందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే అన్న చెప్పినట్టు ఇంకా అనేక మంది ఎవరైతే ఇప్పుడు నేను ఇక్కడ పుట్టి పెరిగి బెంగళూరు వెళ్ళా, తిరిగి వచ్చి నా గడ్డకి అన్న, అలా అమెరికాకి వెళ్ళారు, చెన్నైకి వెళ్ళారు, హైదరాబాద్ వెళ్ళారు, ఇంకా అనేక ప్రాంతాలకు వెళ్ళారు. వారందరికీ కూడా నేను మీ Prime9 News తరపున రిక్వెస్ట్ చేస్తున్నా, మనం ఎంత ఎత్తు ఎదిగామో ఎక్కడికి పోయినా కూడా మన రూట్స్, మన మూలాలు, మన తల్లిదండ్రులు, మన బంధువర్గం ఉంటుంది. వారికి కూడా మనం మంచి చేయాలనే ఒక సదుద్దేశంతో నేను వెనక్కి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయాలని అడిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు నాకు ఈ అవకాశం కల్పించారు. వారికి కూడా నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఒక ఎమ్మెల్యేగా ఏదైతే నా నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నారో, అలాగే డెవలప్మెంట్ గురించి హై రోడ్ కానీ, లేకపోతే ఓల్డ్ బస్ స్టాండ్ కానీ, అడవిపల్లి రిజర్వాయర్ వాటర్ కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ. సో మా అదృష్టం కొద్దికి చిత్తూరు నియోజకవర్గం మీదుగా Tarachur express highway, Chennai Bengaluru express highway, అలాగే బుల్లెట్ ట్రైన్ కూడా, ఈ మూడు రావడం ప్లస్ రెండు ఎన్హెచ్లు, ఈ ఐదు కలిగి ఉండడం. ఇక్కడ నుండి చెన్నైకి పోవడానికి వన్ అండ్ హాఫ్ అవర్, బెంగళూరుకి వెళ్ళడానికి ఒక one and half hour time పడుతుంది. సో ఇక్కడ ఇండస్ట్రియల్స్ వస్తే ఎంప్లాయ్మెంట్ అనేది రిటర్న్ వచ్చి ఇక్కడ ఉంటారు. కాబట్టి ఈ నియోజకవర్గాన్ని అద్భుతంగా తయారు చేయాలని కొన్ని మాస్టర్ ప్లాన్స్ ఒక స్మార్ట్ టౌన్గా ప్లాన్ చేశారు. అందులో భాగంగా ఇప్పుడు మొట్టమొదటి మెట్టుగా ఎంత కాస్ట్ అయినా కూడా, అంటే ప్రభుత్వంలో పోయి ఈ డబ్బులు పెడితే ఇంకా ఎక్కువ ల్యాండ్ వచ్చేది, ఎక్కడో అమరావతినో వైజాగ్ అని. కానీ మనం పుట్టిన మన ఊరికి చేయాలి అని అడిగిన తక్షణం అది ఎంతదైనా పర్వాలేదు, మనకి దాంట్లో లాభాలు కాదు, నీ ఆలోచన మంచిది అని చెప్పి ఆ సహకారం అందిస్తూ ముందడుగేసిన మా నరేంద్ర అన్నకు కూడా ఆ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి వారు ఇంకా ముందుకు వచ్చి మన నియోజకవర్గాన్నే కాదు మన ముఖ్యమంత్రి గారు ఆలోచనల మేరకు అమరావతిని కూడా మనం అద్భుతంగా తయారు చేసుకోవాలి. అందులో భాగంగా మా అన్నగారు లాంటి వారు, నేను, ఇంకా అనేక మంది మేము కొన్ని వ్యాపార పరంగా కూడా మేము ఒక స్థాయికి ఎదిగిన వాళ్ళు కాబట్టి ఒక నియోజకవర్గాన్ని కానీ ఒక రాష్ట్రాన్ని కానీ ఎదుగుదలలో మా చంద్రబాబు నాయుడు గారు వెనకుండి అనేక సందర్భాల్లో ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడూ ముందంజలో ఉండేది, ఇప్పుడు మళ్ళీ మనం వెనక్కి వచ్చాం. సో ముఖ్యమంత్రిగా ఆయన అయిన తక్షణం మళ్ళీ అమరావతి ప్రజలే కాదు అన్ని వ్యాపారస్తులు, ఇండస్ట్రియలిస్టులు కూడా they are happy. కాబట్టి ఆయనకి టైం సరిపోతలేదు, ఇటు రాజకీయం ఇటు ఇండస్ట్రియల్ గ్రోత్, అమరావతి కట్టడానికి. అంటే డెబ్బై నాలుగు సంవత్సరాల్లో కూడా ఎయిటీన్ అవర్స్ కష్టపడే ముఖ్యమంత్రిని చూసిన వ్యక్తిగా నా కష్టాన్ని గుర్తించిన మా నరేంద్ర అన్న లాంటి వ్యక్తులు, నరేంద్ర అన్నకి ఎప్పటికీ నేను నా నియోజకవర్గ ప్రజలు నేను కూడా రుణపడి ఉంటాం. ఎందుకంటే ఆయన తీసుకున్న నిర్ణయం ఆషామాషిది కాదు. ఈరోజు ఆ డబ్బులు అమెరికాలో పెట్టుకోవచ్చు, లేదా బెంగళూరు లాంటి సిటీస్లో పెడితే వన్ is to ten అవుతుంది అనొచ్చు. అయితే మా ముఖ్యమంత్రి గారు పిలుపు మేరకు వారికి మా ముఖ్యమంత్రి అన్న కూడా మంచి గౌరవం, వారికి ఆసక్తి కూడా. ఎక్కడో అమెరికాలో ఉన్నా రోజు ఆంధ్ర న్యూస్ చంద్రబాబు నాయుడు గురించి ఎక్కడో ఒక అక్కడ చర్చ జరుగుతూనే ఉంటుంది. అంటే అతని మా ముఖ్యమంత్రికి ఉన్న ఆలోచన శక్తి ఈరోజు ప్రపంచమంతా ఆలోచిస్తుంది. కాబట్టి మా ముఖ్యమంత్రిని ఇంకా ఇటువంటి వ్యక్తులు చాలామందిని మేము ఆహ్వానిస్తాం. మాకు కావాల్సిన సహకారం ప్రభుత్వం నుండి అందితే ఈ నియోజకవర్గ ప్రజలు ఎక్కడికి పోవాల్సిన అవసరం లే. సగం మంది మైగ్రెంట్స్ అయిపోయారు పాపం. ఎలక్షన్ సమయంలో యాభై వేల మంది ఇన్పుట్ వస్తారు, అంటే ఒక యాభై వేల మంది బయటికి వెళ్ళిపోయారు. అదే యాభై వేల మంది ఇక్కడికి వస్తే ఇంకొక యాభై వేల మందికి ఇండైరెక్ట్గా అనేక వృత్తుల్లో కూడా అవకాశాలు కలుగుతాయి. కాబట్టి నాకు ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గారికి, నేను చెప్పగానే చేసిన మా అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
అంటే చిత్తూరు ఏర్పడి ఇప్పటికీ నూట పదకొండు సంవత్సరాలు అవుతుంది. అయితే ఈ నూట పదకొండు సంవత్సరాల్లో కూడా చిత్తూరులో ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్న చందంగా తయారైంది. ఈ నినాదంతోనే మీరు ఎన్నికలకు వెళ్ళారు. ఈరోజు మాస్టర్ ప్లాన్ అంటున్నారు, కొత్త కంపెనీలు తీసుకొస్తాం, యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం అంటున్నారు. వచ్చేటటువంటి వాళ్ళకి మీరు ఇచ్చేటటువంటి సూచన ఏంటి? మీ వైపు నుంచి అందే సహకారం ఏంటి? ఇప్పటికే ప్రభుత్వం పరిశ్రమలు పెట్టిన వాళ్ళకి సింగిల్ విండో విధానంలో పర్మిషన్స్ ఇస్తామంటున్నారు. ఎస్పెషల్లీ చిత్తూరు అభివృద్ధి కోసం ఒక ఎమ్మెల్యేగా మీరు ఇచ్చే భరోసా ఏంటి?
డెఫినెట్గా ఎవరైతే నా నియోజకవర్గంపై నాపై నమ్మకం ఉంచి వస్తారో ఖచ్చితంగా వారందరికీ మా ముఖ్యమంత్రితో కల్ కల్పించి ఈ నియోజకవర్గ పరిధిలో ఒకప్పుడు మీరు చూస్తే విజయ డైరీ కావచ్చు, న్యూట్రిన్ ఫ్యాక్టరీ కావచ్చు, షుగర్ ఫ్యాక్టరీ కావచ్చు, మైదా ఫ్యాక్టరీ కావచ్చు, అలాగే గ్రానైట్ అనేక మీరు చూస్తే జ్యూస్ కూడా మనం ఇక్కడ నుండే పల్ప్ ఎక్స్పోర్ట్స్ బాగా జరుగుతున్నాయి. నేను మా ముఖ్యమంత్రి గారి అన్ని version vision twenty forty seven study చేశాక మా ముఖ్యమంత్రి గారు మాకు ప్రత్యేకంగా చెప్పారు, మీ నియోజకవర్గానికి ఇండస్ట్రియల్ పార్క్ తెచ్చుకోండి, మీరు సాఫ్ట్వేర్ టెక్ పార్క్ తెచ్చుకోండి, మీకున్న కనెక్టివిటీని వాడండి, మీకు మీరు ఎవరు వచ్చినా కూడా వారికి ల్యాండ్స్ కానీ పర్మిషన్స్ కానీ డైరెక్ట్గా మన అమరావతి సెక్రటరేట్కి తీసుకొని వస్తే సింగిల్ విండో క్లియరెన్స్ చేస్తామని. కాబట్టి ఎప్పుడైతే ప్రభుత్వం సహాయం బాగుందో ప్రజలు, ఇన్వెస్టర్స్ కూడా విల్లింగ్గా ఉన్నారు. అందులో ఈ చిత్తూరు నియోజకవర్గం ఇటు తమిళనాడు కర్ణాటకకి బార్డర్గా మా చిత్తూరు డిస్టిక్ అనేక రకంగా మీరు అన్నట్టు నూట పద్నాలుగు సంవత్సరాల క్రితం ఎప్పుడైతే బ్రిటిషర్స్ పరిపాలించినప్పుడు మీరు గమనిస్తే ఒక గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, లేదు పీసీఆర్ కాలేజ్ కానీ, కన్నన్ కాలేజ్ కానీ, లేదంటే మీరు తాలూకా పోలీస్ స్టేషన్ కానీ, పాత కలెక్టరేట్ కూడా చూస్తే ఇవన్నీ ఒక హిస్టారికల్ బిల్డింగ్స్. అంటే ఇక్కడ నుండి అడ్మినిస్ట్రేషన్ జరిగింది. కాకపోతే గత ముప్పై సంవత్సరాలుగా చూసుకున్నప్పుడు మాత్రమే కొద్ది చిత్తూరు అనేది వెనకబడింది. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే Congress ఎమ్మెల్యే ఉంటారు, Congress అధికారంలోకి వస్తే తెలుగుదేశం ఎమ్మెల్యే ఉంటారు, మున్సిపాలిటీ కూడా ఇదే విధంగా ఒక పార్టీ ఉంటే ఒక మున్సిపాలిటీ. ఈ కమ్యూనికేషన్ను ఈ ఒక గ్యాప్ వల్ల అభివృద్ధి చెందలేకపోయింది. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత అన్ని పార్టీలు అందరు వ్యక్తుల్ని కూడా కలుపుకొని, ఎందుకంటే ఒక అభివృద్ధి చెందాలి అంటే అందరూ కలిసిమెలిసి ఉంటేనే అవుతుంది. కాబట్టి ఆ అభివృద్ధికి కావాల్సిన అన్ని ప్రక్షాళన అంటే హై రోడ్డు కొట్టడంలో కూడా కొన్ని అనేక సమస్యలు వస్తున్నాయి. అయినను వారందరితో ప్రత్యేకంగా మాట్లాడి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని నేను వైడనింగ్ చేసి ఈ పట్టణాన్ని కూడా ఒక మంచి నెంబర్ వన్ టౌన్ చేయాలన్న నా ఆకాంక్షకి మా ముఖ్యమంత్రి గారు సహకరిస్తున్నారు. అలాగే ఎవరైతే ఇన్వెస్టర్స్ వస్తారో వాళ్ళు ఎవ్వరికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మంచి అవకాశాలు ఉన్నాయి. రెండు మెట్రోపాలిటన్ సిటీస్కి టూ అవర్స్ లోపల జర్నీ చేయగలిగిన వ్యవస్థ ఉంది. మనకి ఒక వన్ అవర్లో తిరుపతి ఎయిర్పోర్ట్ ఉంది, ఒక హాఫ్ అన్ అవర్ ట్రావెలింగ్లో వేలూరు ఎయిర్పోర్ట్ ఉంది. రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో కుప్పంలో కూడా ఒక ఎయిర్పోర్ట్ కట్టడాన్ని ప్రారంభించబోతారు. సో అనేక రకాలుగా చుట్టూ కూడా మన వాతావరణం అటు bus, train facilities, roadways, express highways, so ఇవన్నీ కూడా ఒక వ్యాపారస్తుడికి అడ్వాంటేజ్. కాబట్టి అందరికీ ఏమి కావాలో దగ్గరుండి చూసుకునే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను. Thank you thank you.
Thank you sir. So మొత్తానికి నూట పదకొండు సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి చిత్తూరు జిల్లా కేంద్రం అభివృద్ధికి చాలా దూరంగా ఉంది. అయితే ఇప్పుడు తాజాగా ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గురజాల జగన్మోహన్ ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగానే తొలి అడుగు పడింది. ఎస్పెషల్లీ చిత్తూరు నగరంలోకి ఎంటర్ కాగానే ఒకప్పుడు న్యూట్రన్ ఫ్యాక్టరీ ద్వారా వచ్చేటటువంటి వాసనలతోటి చిత్తూరు వచ్చిందని అనుకునేటటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ ప్రాంతం ఆ తర్వాత పాలకుల నిర్లక్ష్యానికి గురైంది. ఇప్పుడు అదే ప్రాంతంలో మళ్ళీ అభివృద్ధి సూచిక కనిపించాలి అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఆ ప్రాంతంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసేటటువంటి దిశగా అడుగులు వేస్తున్నారు. అలాగే ఇప్పుడు చిత్తూరుకి ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఉపయోగించుకుంటూ, వనరులు ఉపయోగించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మేలైనటువంటి జీవన ప్రమాణాలు అందించే విధంగా ముందుకు దూసుకుపోతామని చెప్పేసి గురజాల జగన్మోహన్ గారు చెప్తున్నారు. అలాగే ఇక్కడ పర్యాటకంగా అభివృద్ధి చెందే ప్రయత్నంలో భాగంగా పెట్టుబడులు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. నేను పుట్టినటువంటి నేలకి చేయడం, అంతేకాకుండా ఇది వ్యాపార ధోరణితో కాకుండా వెనుకబడినటువంటి చిత్తూరు జిల్లా కేంద్రాన్ని అభివృద్ధి చేసేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ పెట్టుబడులు పెడుతున్నా అని చెప్పేసి కూడా కొండా నరేంద్ర గారు చెప్తున్నారు. Over to studio.